హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న మొన్న జిడ్డు కృష్ణమూర్తి గారి యొక్క చివరి దశలో ఉన్న ఆయన చివరిగా మనకి ఏమి సందేశాలు ఇచ్చారు, ఆయన యొక్క జీవితం ఎలా ముగిసింది అన్న విషయాలు, ఆయన వసంత విహార ఫౌండేషన్స్ని ఎలా స్థాపించారు, దివ్య జ్ఞానం యొక్క ఆ అందుట్లో నుంచి నా కమ్యూనిటీలో నుంచి ఎలా బయటకు వచ్చేసారు, ఎందుకు బయటకు వచ్చేసారు, తర్వాత ఈయన వసంత విహార్ అనే ఫౌండేషన్ ఎందుకు నెలకొల్పారు, అందుట్లో కూడా చివరికి దానిలో నుండి కూడా ఈయన ఎందుకు బయటకు వచ్చేసారు. మరి మాస్టర్ శ్రీ అమ్మగారితో చెప్తారు, నేను వాటినైనా అవసరం అనుకుంటే వదిలేస్తాను అని. చివరి దశలో ఆయన అదే మాట నిజం చేశారు. ఆయన మనకి ఏమి సందేశాన్ని అన్వి మనకు అందించారు? గురువు అవసరమా అని అడిగారు. ఈ భారతదేశంలో ఎంతో ఆ ఎక్కడో కొన్ని మంచి అనేది ఉంటే ఎందుకు ఇలా భ్రష్టు పడిపోతుంది ఈ ప్రపంచమంతా అని మనకు ఒక ప్రశ్న వేశారు. అలాగే ఆయన స్థాపించిన విద్యా సంస్థల్లో ఉన్న విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని మీరు బయట ఉన్న అన్ని పాఠశాలల కంటే మీరే ఎందుకు ప్రత్యేకమని అడిగితే వారు ఎటువంటి సం సంతృప్తినిచ్చే సమాధానాన్ని మాత్రం వాళ్ళు ఇవ్వలేకపోయారు. వీళ్ళందరినీ మార్చుదామా అంటే ఆయన వల్ల కాలేదు. ఆఖరికి ఈ సంస్థల్ని రద్దు చేసేద్దాం అనుకుంటే అది కూడా ఆయన వల్ల కాలేదు. పదవీ వ్యామోహం, అధికార కాంక్షలకి ఇష్టపడే వాళ్ళు ఉన్నంత కాలము కూడా మనం నిజమైన ఆధ్యాత్మిక జీవితం గడపాలంటే చాలా కష్టమేనండి. అందుకే చివరికి ఆయనే వాటిని అన్నిటిని కూడా పరిత్యజించేశారు. మనం తెలుసుకోవాల్సింది అదేనండి. జిడ్డు కృష్ణమూర్తి గారి ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఏది శాశ్వతం కాదు, అన్నీ కూడా అశాశ్వతమే అని మనకి చక్కగా తెలియచేశారు ఆయన చివరి సందేశం చివరి కాలంలో. మరి ఆయనకి మనందరం కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియచేసుకుందామండి. ఈరోజు మాస్టర్ Sri M గారి యొక్క వివాహం గురించి విశేషాలు తెలుసుకుందాం. కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే మీకు వీడియోస్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఆదరిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కృష్ణమూర్తి గారు గతించిన తర్వాత అండి కొత్త వ్యవస్థకి మహేష్ సక్సేనా గారు కార్యదర్శకత్వం వహిస్తారు. ఆయన ఆయన కార్యదర్శకత్వంలో కొంతకాలం అంతా కూడా సాఫీగానే నడుస్తుంది. రిటైర్డ్ గరిష్ట పోలీస్ ఆఫీసర్ కనుక ఆయనకి మంచి పరిపాలనా కౌశలాలు కూడా ఉన్నాయండి. కానీ కొన్ని తరపుల నుంచి వ్యతిరేకత ఉన్నప్పటికీ శ్రీ ఎం గారిని సాయం చేయటానికి గాను సంయుక్త కార్యదర్శిగా నియోగించడంలో ఏదో ఒక విధంగా ఆయన కృతకృత్యుడే అయ్యాడు. కృష్ణమూర్తి గారి మరణం తరువాత జరిగిన కృష్ణమూర్తి ఫౌండేషన్ పాలవర్గ సమావేశాల్లోనండి శ్రీ మధుకర్ణ శ్రీ ఎమ్మగారిని కూడా ఎన్నిక చేసుకుంటారు. కానీ ఎందుకు సక్సేనా మాత్రం ఆ యొక్క కృష్ణమూర్తి ఫౌండేషన్ తాలూకు వాతావరణంలోనండి ఆయన ఎందుకు ఇమడలేకపోయారు అక్కడ. ఆయన సాంప్రదాయక వాతావరణం నుంచి వచ్చిన వారు కాబట్టి ఇప్పుడు మొదటిసారిగా వసంత విహార్ ప్రధాన కార్యాలయానికి పొడుగాటి జుట్టుతో మోకాలు వరకు ఉన్న టేకివన్నే స్నానపు టంగిగా వర్ణించదగిన బట్టల్లో ఆయన విధి నిర్వహణలో ఆవరణలో అటు ఇటు సగర్వంగా తిరిగే పోలీసు వాడున్నాడు. వసంత విహార్లోని సందర్శకులు, నివాసులు మామూలుగా అలవాటు పడ్డ హలో సార్, గుడ్ మార్నింగ్ స్థానాన్ని ఇప్పుడు ఏమవుతుంది, సాంప్రదాయక నమస్తేలు వచ్చాయంటండి. నమస్తే అని చెప్పాలి, హలో సార్, గుడ్ మార్నింగ్లు అనేవి లేవంట. త్వరలోనే మధుకర్ గారితో వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు ఇక్కడ సంగతులంత సజావుగా సాగట్లేదు అని ఆయన యొక్క అభిప్రాయాన్ని కూడా బయట పెడతారు. ఆయన శాంతి భద్రతలకు అలవాటు పడ్డారు కదండి. తన కింద పనిచేసే ఉద్యోగుల నుంచి విస్పష్టమైన విధేయతకు ఆయన ఎంతో వాడుకపోయి ఉండిపోయి, అంటే దానికి అలవాటు పడిపోయి ఉన్నాడు కదా. ఇప్పుడు ఇక్కడ ఆలోచన పరము, క్రియాపరమైన పూర్ణ స్వేచ్ఛ ఆయన ఎంతో చికాకు పెట్టేస్తుంది. దీంతో ఆయన అప్పుడప్పుడు కనిపించే దురావేశ భరిత ప్రవర్తన, అంటే కొంచెం దురుసుగా ప్రవర్తించడం, ఆ కొంచెం వ్యాకులత్వపు దాడులకు లొంగిపోవటం కలిసి ఆయనలో ఏదో వ్యక్తి వ్యక్తిపరమైన అస్తవ్యవస్థ ఉందని శంకను ఆ శ్రీ అమ్మగారికి లేవదీసేయండి. చివరికి ఈ దుర్లక్షణాలన్నీ కలిసి అతన్ని కూలదోయడంలో అతన్ని ఆ పదవి నుంచి పదవీచ్యుణ్ణి చేసేసి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చి రాజీనామా చేసేసి బెనారస్కి వెళ్ళిపోయాడంటండి. కానీ అది చాలా సమయం తర్వాతే జరిగింది అని చెప్తున్నారు. అంటే మనం ఒక నలుగురితో కలిసి జర్నీ చేయాలి అంటే అక్కడ మనకి అన్నీ కూడా మనకి నచ్చినట్టు ఎక్కడా ఉండవండి. గుంపులో గోవిందా అన్నట్టు ఉంటేనే అక్కడ పనులు అవుతాయి కానీ లేకపోతే అవ్వన్నట్టు ఇక్కడ ఉందన్నమాట. కానీ అందరినీ కలుపుకుని మనం ఉండగలిగితేనే మనము అక్కడ చక్కగా ఇమడగలుగుతాము, ఎక్కడైనా ఏ కమ్యూనిటీలోనైనా సరే. ఈవెన్ మన ఇంట్లో కూడా, మన ఇంట్లో ఉన్న మన ఫ్యామిలీతో మనం అందరినీ మనము ఎప్పుడైతే సర్దుకుపోతూ ఉంటామో అప్పుడే మన ఫ్యామిలీలో కూడా మనం ఇమడగలుగుతామండి. ఈయన కృష్ణమూర్తి ఫౌండేషన్లో ఎవరు మాస్టర్ శ్రీ అమ్మగారు సభ్యుడిగా ఎన్నికైన కొన్ని తలవ కొన్ని నెలల తర్వాత అండి ఏదో ఒక ఘటన జరగడం వల్ల ఈయన జీవితంలో ఒక నూతన అధ్యాయం ప్రారంభమైందని చెప్పొచ్చు. ఏంటి అంటే ఒక అందమైన ఇరవై ఐదేళ్ల అమ్మాయి ఒక్కదే వసంత విహారికి వచ్చి మాస్టర్ శ్రీ ఎమ్మ గారిని కలుసుకుంటుందండి. ఆమె పేరు సునంద సనాది. కొన్నేళ్లుగా ఆవిడ ఋషివేలి స్కూల్లో ఆమె ఇంగ్లీషు అధ్యాపకురాలుగా పనిచేసింది.
ఇంగ్లీష్ సాహిత్యంలో ఆమెకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కూడా ఉందండి. చెన్నైలో ఏమైనా ఉపాధ్యాయేతర ఉద్యోగం దొరుకుతుందేమోనని సంభావ్యతను ఆవిడ పరిశీలిస్తూ ఉందన్నమాట. ఆమె తండ్రేమో ఒక రిటైర్డ్ సైనిక అధికారి. ఆమె తల్లిదండ్రులు పురుషవాల్కం అనే చెన్నై శివారుపేటలో అక్కడ ఉండేవారు. ఋషి వ్యాలీలో ఒకసారి ఆమె నేను చూసారంట. అయితే నేను మేము ఎప్పుడు అధికారంగా అయితే ఏమీ కలుసుకోలేదు. కానీ ఆమె మాజీ విద్యార్థుల్లో ఒకరు కొన్ని నెలల క్రితం సునంద మంచి టీచర్ అని, మంచి మనిషి అనే అభిప్రాయాన్ని కూడా మాస్టర్ శ్రీ ఎం గారి దగ్గర వెళ్ళబుచ్చడం అనేది జరిగింది. ఆ రోజుల్లో కృష్ణమూర్తి బులెటిన్ ప్రచురణను సమన్వయపరచడం అనేది వసంత విహారంలోని ఆ బాధ్యతల్లో శ్రీ ఎం గారికి ఒక భాగమే కదండి. సాహిత్య విద్యార్థిని కనుక బులెటిన్ విషయంలో సహాయపడుతుందేమో అనుకుని ఆ తను దానికోసమే ప్రయత్నించమని ఈయన సూచించారు శ్రీ అమ్మగారు. సక్సేనా గారు వెంటనే కూడా ఒప్పుకుంటారు. మొదట్లో వారం పొడుగునా కూడా ప్రధాన కార్యాలయంలో ఉండటము, వారాంతానికి ఇంటికి వెళ్ళడము అనే ఏర్పాటు జరిగింది. అది ఆవిడికి బాగానే నప్పింది అని చెప్తున్నారు. ఎందుకంటే ఈయన శ్రీ మధుకర్ గారు యవ్వనం నుంచి కూడా స్నేహపూరిత అనుబంధాలు ఈయనకి కొద్ది మంది ఆడవాళ్ళతో ఉండేవంటండి. అయితే నేను వాటికి అంత ప్రాముఖ్యం ఏమీ ఇవ్వలేదు. ఆ నేను ఎప్పటికీ ముప్పై ఐదేళ్ల వాడినే, కానీ మానవ సంబంధాల్లో చిక్కుపడదామన్న మొగ్గుదల అయితే ఏమీ లేదు. లేకపోయినా కూడా పెండ్లి నాకు ఆదర్శ స్థితిని ఇవ్వడమే కాక నా చైతన్య వికాసానికి ఒక ఆవశ్యకమైన మెట్టు అని బాబాజీ ఆలోచనలు ఎప్పుడు కూడా ఈయన మనసులో మెదలటం మొదలు పెట్టాయంటండి. అన్నింటికి మించింది ఏంటంటే నిష్కపటంగా ప్రేమగా అందంగా ఉన్న ఆమె మంచి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కావటంతో ఈయన సునంద గారితో ప్రేమలో పడిపోయారండి. అయితే కారణం ఏమిటంటే ఆమె కృష్ణమూర్తి గారితో ఒకసారి పెళ్లి గురించి శ్రీ మధుకర్ గారు చర్చించినప్పుడు ఆయన సెయింట్ పాలును ఉదాహరిస్తూ కామంతో లోపల కాలిపోవటం కన్నా పెళ్లి చేసుకోవడమే మెరుగని చెప్పారు కదా. అందువల్ల శ్రీ అమ్మగారు ఏమంటున్నారంటే, నేను నిజానికి కాలిపోవట్లేదు అనుకో కాలిపోవట్లేదు అనుకోండి, కానీ కొద్ది కాలం కలిసి పనిచేయడంతో నేను సునంద ఇద్దరము ప్రేమ అనురాగాల తాలూకు మందవాయువు వీస్తున్న సంగతిని గ్రహించాము అని చెప్తున్నారు. వీళ్ళు పెళ్లి చేసుకుందాం అనుకుంటారు, కానీ అదేమి అంత సులభం మాత్రం కాలేదంట. ఎందుకంటే ఒక కారణం, ఆమె ఉడిపిలోని సా సారస్వత బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అంటండి. ఆమె తల్లి ఏమో ధార్వాడ్ నుంచి వచ్చిన ఆవిడంట. ఇక ఈయనేమో ఆ బ్రాహ్మణుడే కాదు కదా, జన్మతః హిందూ కాని జాతికి చెందిన వాణ్ణి కూడా ముస్లిం కదండి మరి. రెండోది ఏమిటంటే ఈయనకి ఇచ్చే గౌరవ వేతనం చాలా తక్కువంట. ఈయనకంటూ ఒక సొంత ఇల్లు కూడా లేదు కదా. అయితే వీళ్ళిద్దరూ కలిసి వివాహం హైందవము వైదికము కావాలన్న ఆమె తల్లిదండ్రుల షరతుకు ఒప్పుకుని ఆ సమస్యను కొలికి తెచ్చుకున్నారంటండి. కొద్ది పరిచయం మాత్రమే ఉన్న నాలాంటి వాడు కొత్త వాడి మీద అంత విశ్వాసాన్ని ఉంచడం అనే విషయంలోనే కాదు అని చెప్తున్నారు. అంతే కదండి, ఇప్పుడు కొత్తగా మనకు తెలియని వాళ్ళు ఎవరైనా మనకి తెలిస్తే అంత గమ్ముని మనం ఏది ఒప్పుకోం కదా. అదే విషయం ఈయన కూడా చెప్తున్నారు. ఇప్పటి కాలమాన పరిస్థితుల్లో ఆదర్శప్రాయమైన ధైర్యాన్ని కనబరిచి ఆమె తీసుకున్న నిర్ణయానికి కూడా నేను ఆమెను మెచ్చుకుంటున్నాను అని చెప్తున్నారండి. ఆమె తల్లిదండ్రులకు ఒక నిష్పక్షపాత వైఖరే లేకపోతే అసలు అది సంభయ సంభవ ఏమేదే కాదు అని అంటున్నారండి. ఎందుకంటే ఆమె అలా వాళ్ళ తల్లిదండ్రులు ఎటువంటి నిష్పక్షానికి గురి అవ్వలేదు, అందువల్లే మా పెళ్లి జరిగింది, నేను ఆ విషయాలన్నీ కూడా ఒప్పుకుని తీరాలి అని చెప్తున్నారు. ఇది అంటే ఈయన స్వీయ కథ రాస్తున్న సమయానికి వీళ్ళ వైవాహిక జీవితానికి ఇరవై మూడేళ్లు నిండాయంటండి. వీళ్ళకి ఇద్దరు ఎదిగిన పిల్లలు కూడా ఉన్నారు. అసలు పొరపచ్చాలు లేకుండా ఉన్నామని కా ఉన్నామని అయితే నేనేమీ చెప్పను, కానీ మొత్తానికి మాది ఒకరినొకరు ప్రేమించుకుంటూ సమస్యలను కలిసి పరిష్కరించుకుంటూ నడుపుకుంటున్న సుసంఘటితమైన కుటుంబమే అని చెప్తున్నారు. మళ్ళీ వసంత విహార స్థితిగతులకు తిరిగి వచ్చేద్దాం అని చెప్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా యౌన యువ ఉత్సాహంకులైన దంపతులు అయ్యారు. కృష్ణమూర్తి ఫౌండేషన్ తాలూకు ప్రధాన కార్యాలయం ఉన్న సుందరమైన ఐదు ఎకరాల ఎస్టేట్లో కలిసి పనిచేస్తూ బతుకుతూ ఉన్న వీళ్ళకి అక్కడ సంగతులు అంత సజావుగా నడవట్లేదన్న విషయం కొద్ది సమయంలోనే తెలిసిందండి. ఒక కారణం ఏమిటంటే సక్సేనా గారి తాలూకు శారీరక శారీరక మానసిక ఆరోగ్యాలు రెండూ కూడా రోజు రోజుకి దిగజారిపోవటం. అదికాక ఆయన తన దాపునున్న మనుషుల్ని చికాకు పరిచేలాగా అనుమానిస్తూ ఉండటాన్ని కూడా వీళ్ళు గమనిస్తూ వచ్చారు. సాంప్రదాయ నిమగ్నమైన ఆయన మనసు కృష్ణమూర్తి తరహా ఆలోచన సరళికి అసలు ఎంత మాత్రము కూడా సర్దుకోలేకపోతుందంటండి. ఆయన స్థితిని మరీ తీవ్రతరం చేసి ఒకానొక అంశమని నేను వ్యక్తిగతంగా భావిస్తాను అంటారు. ఎందుకంటే ఈయన సునందను పెళ్లి చేసుకోవడం అన్నదే కాదు, అసలు ఈయన పెళ్లి చేసుకోవడమే అన్నదే ఆయనకి ఇష్టం లేదంట. అసలు ఆయన నాతో మరీ అతిగా విరోధించడం మొదలు పెట్టారు కూడా అని చెప్తున్నారు. వీళ్ళు పెళ్ళైన కాడి నుంచి కూడా ఆయన విరోధంగానే ఉండేవారంటండి. ఇంతలో సునంద గర్భిణి అవుతుంది. సంతానాన్ని పెంచడానికి వసంత విహారు యోగ్యమైన స్థలము అన్నదాన్ని కూడా ఇది అవునా కాదా అని భార్యాభర్తలిద్దరూ కూడా ఆలోచించడం మొదలు పెట్టారంట. సరిగా ఆ సమయంలోనే అక్కడి నుంచి కదిలిపోవటానికి భగవంతుడే పంపించాడా అన్నట్టు వీళ్ళకు ఒక అవకాశం రానే వచ్చిందంట. దానికి అదే ఒక రాత్రి బాబాజీ వీళ్ళిద్దరిని దీవిస్తూ ఉన్నట్టు ఇక్కడి నుంచి కదిలిపోవటానికి ఇదే సమయం అన్నట్టు శ్రీ మధుకర్ గారు ఒక కల కన్నారంటండి. మరుసటి రోజు పొద్దున్న ఋషివేలి స్కూల్ వారంటండి నీల్బాగ్ స్కూలును కొనబోతున్నారని, వాళ్ళు దాన్ని అక్కడి నుండి నడపగల వాళ్ళ కోసం చూస్తున్నారని మాస్టర్ శ్రీ ఎమ్మగారు వింటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దుకు దగ్గరగాను కర్ణాటక రాష్ట్రం తాలూకు పల్లె జిల్లాలలో లోతట్టుగా ఉన్న రాయలపాడు ఊరికి సమీపంగా ఉన్న ఏడున్నర ఎకరాల రమణీయమైన వృక్ష సంపత్తి మధ్యలో ఆ నీల్ బాగ్ స్కూల్ ఉందండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఋషి వేలీ స్కూల్ అక్కడి నుంచి గంటన్నర దూరంలోనే ఉంటుందంట. మంచి సంస్కృత జ్ఞానము, గొప్ప శిల్ప కళాకారుడు, వడ్రంగి, విద్యావేత్త అయిన డేవిడ్ హర్స్ బరో అనే ఒక స్కాట్ దేశస్థుడు ఆ చూడ చక్కటి భూమిని కొని ఇంగ్లీషు శైలిలో మట్టి గోడల కుటీరాన్ని ఒక దాన్ని కట్టి మొదట్లో అక్కడ స్థిరపడ్డాడంటండి. అతని ఇంటి చుట్టూ స్కూలు పెం పెంపొందిందంట. పొరుగునున్న గ్రామంలో ఉన్న పేద పిల్లల కోసం ఉచితంగా నడుపుతున్న స్కూల్ అంటండి అది. మొదట్లో డేవిడ్ ఋషి వ్యాలీలోనే పనిచేసేవాడు. ఆ తర్వాత బ్రిటిష్ కౌన్సిలర్ వారి విద్యా విషయక భాగంలో పనిచేశారంట. ఆయన ఇప్పుడు వట్టిగా గ్రామంలోని పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించడమే కాకుండా నూతన రీతుల్లో విద్యా బోధనలు చేసే మెళుకువల్లోనూ అలాగే ప్రావీణ్యాల్లోనూ శిక్షణ ఇచ్చి మంచి టీచర్లను కూడా తీర్చిదిద్దారంటండి అక్కడ. దురదృష్టవశాత్తు ఏమైందంటే డేవిడ్ అతని అరవైలో కాలేయ వ్యాధి వల్ల చనిపోయారండి. ఆయన వారసులు ఆ ఆస్తిని, ఆ స్కూలుని కూడా సజావుగా నడపడం చేతకాక అమ్మేసి వాళ్ళు ఇంగ్లాండ్కి తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే ఋషివేలి వాళ్ళు దాన్ని తీసుకుందామని నిర్ణయించుకున్నారు. అది ఒక రమణీయమైన పల్లె వాతావరణం ఉన్న ప్రదేశం అండి ఆ నీల్బాగ్ స్కూల్ అనేది. అయితే ఇది ఒక అక్కడి కట్టడాలన్నీ మట్టితో కట్టినవైనా అవన్నీ కూడా బ్రిటిష్ ప్రమాణాల ప్రకారం డేవిడ్కి మిత్రుడైన బేకర్ అనే వాస్తు శిల్పి కట్టారంట. దానిలో స్నానాల తొట్టెలు, కట్టె సీట్లతో వెస్టర్న్ టాయిలెట్లు ఉన్నాయని చాలా గొప్పగా చెప్పుకునేవారంటండి ఆ కాలంలో. ఈయనకి మంచి స్నేహితురాలు, అలాగే ఋషివేలి స్కూలు నిర్దేశకురాలైన డాక్టర్ రాధికా హెర్జ్బెర్గర్ నీల్బాగు స్కూలును తీసుకుందామన్న ప్రయత్నానికి ఆవిడే సారథ్యం వహించిందంట. అప్పుడు శ్రీ అమ్మగారు నీల్బాగుకు బదిలీ అవుదామనుకుంటున్నానని ఆవిడతో ఆలోచన చేసినప్పుడు ఆవిడ చాలా సంతోషించిందంటండి. ఆవిడ కూడా ఇక్కడ వసంత వ్యవహారంలో భార్యాభర్తలు ఎంత కష్టపడుతున్నారో ఆ ఇరకాటానంతా ఆవిడ అర్థం చేసుకుందంటండి. ఈ విధంగా సునంద గర్భవతిగా ఉండగానే భార్యాభర్తలిద్దరూ నీల్బాగుకి మారిపోయారండి.
నీల్బాగ్లో పదేళ్లు గడిచాయి. ఆ పదేళ్లు కూడా వీళ్ళకి చాలా ముఖ్యమైనవి అని చెప్తారు. వీళ్ళు పెళ్ళైన తర్వాత అదే వీళ్ళ యొక్క మొదటి వ్యక్తిగతమైన ఇల్లు. అలా ఎందుకంటున్నారంటే ఒక అందమైన స్వతంత్రమైన కుటీరంలో ఉండటం మాకు అక్కడే తటస్థించింది అని చెప్తున్నారు. సునంద విద్యా సంబంధ విషయాల్లో ఆవిడ మునిగిపోయేదండి. ఈయనేమో అంతా పరిపాలనకు సంబంధించిన విషయాలన్నీ చూసుకునేవారు. అది కాకుండా రెండోది ఏమిటంటే వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకేమో రోషను, కూతురేమో అయీషా. వరుసగా తొమ్మిదేళ్ళు ఏడేళ్ళు వచ్చేదాకా అక్కడే పెరిగారంట వీళ్ళ పిల్లలిద్దరూ కూడా. ఇక మూడోది ఏంటి, ఇక్కడ నివాస సమయం తాలూకు ఉత్తర భాగంలోనే ఈయన ఒక తొలి బహిరంగ ఉపన్యాసాన్ని బెంగుళూరులో ఇవ్వడం అనేది జరిగిందంట. అప్పటి నుంచి ఉపన్యాసాలు ఇవ్వడం ఈయన కొనసాగిస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. ఇంకా నాలుగో విషయం ఏమిటంటే అక్కడే ద సత్సంగ ఫౌండేషన్ కూడా ఏర్పడిందంటండి. అక్కడ ఉండగానే మదనపల్లిలో, చిత్తూరులో ఉంటారండి ప్రజెంట్. అక్కడి నుంచి ఈ సంస్థ అన్ని విషయాలు కూడా, కార్యకలాపాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఐదోది, ఇప్పుడు అక్కడున్నప్పుడే త్రివేంద్రం తాలూకు ఈయన పాత మిత్రుడు ఉన్నాడు కదండి, రాధాకృష్ణన్ వెంట ఢిల్లీ నుంచి వివేక్ మహేంద్రు ఈయన కలవడానికి చూడటానికి వస్తాడండి. తర్వాత బాబాజీ లక్ష్యాన్ని నిర్వర్తించడంలో క్రియాశీలక పాత్రను పోషించింది ఆ వివేక్ మహేంద్రేనండి. ఇక్కడే ఈయన మొట్టమొదటి పుస్తకమైన the little guide to greater glory and a happier life రాశారంట. ప్రస్తావనలో చిట్ట చివరిది కానీ ప్రాముఖ్యతలో తక్కువేమీ కాదు ఇది అంటున్నారు. ఈ ఇక్కడ ఉన్నప్పుడే ఈయన కృష్ణమూర్తి ఫౌండేషన్ నుండి కూడా రాజీనామా కూడా చేసేస్తారంట. ఇది ఫ్రెండ్స్ మరి అమ్మగారి యొక్క సునంద గారితో వివాహం జరగటం, అక్కడి నుంచి నీల్బాగ్కు మరి వెళ్ళేందుకు మారిపోయారు అన్న విషయాలు తెలుసుకుందామండి. రేపు అధ్యాయంలో నీల్బాగు, అక్కడి నుంచి ఇంకా వేరే చోటికి కూడా ఈయన మారుతారు, సత్సంగ రైలుకి వెళ్తారు. అవన్నీ విషయాలు రేపటి క్లాస్లో మరి మనం తెలుసుకుందాం. Thank you.